అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందల వివరాలు అవసరం అంటారు నీకు అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా ఓహో కొట్టే మడత పెడతారా ఏ చూపించరా చూపించా మళ్ళీ అబ్బాయి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా సరిపోయిందా నేను వస్తానండి సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఏదో తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ వింత ఓకే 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 రాబోయి చందమాగా మావింతగా రాబోయి చందమా సరి గజిడు సామంత ము సామంత ము కీ ధీమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ ఏల్తా కూర్చో ఆ సఫారీ గడి రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క

చూసావా ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చాయి బాయ్ బాబు నా మాటనే ఒక్క నిమిషం హ్యాండ్స్ ఫ్రీ సార్ ఏయ్ బాబాయ్ అమ్ము సార్ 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 ఎక్కువ లేదు సార్ బాబా పర్లేదు గానీ ఓ పాట పాడురా ఇప్పటిదాక గజాలాగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమీ రావు సార్ ఏ రాకటే ఎక్కేరలుగు ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది తీపించు నాగరాజ్ గారు యాజ్ కొండే మామా మావ మామా ఏనే ఏమే చూపులతో కారమేసి లాగిలా ముక్కులోకు దిప్పు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే లే చెయ్యి పోయినా పుట్టినట్టే ఉంది నాగరాజ్ గారు మసగ మసుక చీకటిలో మల్లె తోట వెనకాల బాబోటేలా కలుసుకో నీ మలసై నది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేరతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితులు చెప్తున్నావు ఈ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటా అనుకుంటావు మీరు మేము ఎక్కిన నిద్ర లేకుండా పీల్ అవుతుంటే మీరే పడుకుంటారా అయ్యేం కుదరవు ఇక మేము పొడకం పడకొని చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేసరా కాదు వైజాగ్లో లో మాతో పెట్టుకోవాలి అందరూ మాయ అయిపోయారు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేట జాగ్రత్త అయ్యేత వాళ్ళు నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి నానా స్టేషన్ వచ్చేస్తుంది ఏంటమ్మాదేశ అమ్మాయి లేవు కోల్స్ ఫోన్ చేసుకునేవాళ్ళు అమ్మా అమ్మా

పోలీసు అన్యాయనికే దొంగం దేశం అంటే నూరాలు నింకారు రాత్రి ఎంతో గొడవ చెప్పేస్తాను బెదిరించలేదు అప్పుడంతో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయాలి టీసీ చూతా నిలబెడతా మనం పోలీస్ ట్రైనింగ్ వచ్చావా మటన్ చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటుకు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగడరా ఒరే సూర్యబాబుని నీకు పెడతా నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మే అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు ఎవరు నమ్ముతారా పైగా కంపెనీ మొత్తం మన శత్రులే అందుకే ఈ పోలీసులు బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియ నీ బద్దకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాన్ని మలుపులు తిరుతాయన్నారు మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారు ఏదో వేడు మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేత్తా వత్ ఆగిపోతే అదవా చూపించవా ఏంట్రా వద్దు నీ చెప్పాను తింటారు లోకడ వెంకయ్య అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాను స్వామి వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆటిసిన్ తీసరండి వాళ్ళ తో పాటు వీలు మందు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ ఆ యా నువ్వు సినిమా యాక్టర్ ఫ్యాన్స్ అంటానికి

వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చా ఎవరు మీ దగ్గర పర్టికులర్ గా నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడు వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు అయితే మిమ్మల్ని కాకుని కాసేపు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh. పాట వెన్నెల్లో మల్లెల్లో వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరైనా ఆ వెళ్తే ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో ఇక్కడ రూల్స్ అన్నీ మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు అరబాటు చేస్తున్నారు బాధలు పడి అన్ని టైస్క సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా మీరండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజులో ఉంటుంది ఒక టీ కప్పులో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకెళ్ళి వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ ఉండేది అక్కడే ఇది ఏం చేయాలి సార్ అన్నలు మమ్మల్ని నిజంగా పోలీసు పెట్టుకున్నారు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది అసలు పేరు వీరభద్రం ఎన్ని వచ్చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లలా అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏట్రా ఇది ఏంటిది మళ్ళీ ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటి వంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు

ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్ వచ్చింది కేసా నలుగురు మీలేనా బలవంత చాలా కష్టం రాబు బిగిలి తీరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడికి ఇంక మనం ఎప్పుడొచ్చావు నిన్న మొన్న ఇగో వెంకీ నువ్వు ఏమన్నా నువ్వు ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయలే ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మార్స్తే మనం బయటపడిపోవచ్చు వెంకీ అయ్యో పోయి అసలు నిన్న ఎలా పొగడాలో నాకు అర్థం కాస్తేరా అభినందన సభలకి సమయం కాదు సూరి బాబు అబ్బబ్బబ్బబ్బే ముందు పని చూడాలి పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ రూమ్ లో ఉంది అంటే పులి బోన్ లోకి మాసం విసిరి ఎనక తెచ్చుకోవడం అన్నమాట తప్పదు బుజ్జి రిస్క్ తీసుకోవాలి పదండి సౌండ్ చేయకండి రా తలపేసేయండి తలపేసేయండి సూరి బాబు అటు ఒరే మీరు 우리 술 마부 어? 이아 ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని దెన్ వైట్ ఇట్ కమ్ హియర్ పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను షరా ఇడియట్ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకురా నేను చంపా లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బర్త్లో వాళ్ళని చెప్పమని నేను వాళ్ళ పీకల కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటాను మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ కిల్హా